హాయ్ అండి, welcome to my channel Kavyasrivolgs. ఈరోజు చికెన్ గ్రేవీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక పెద్ద సైజ్ టమాటా అండ్ ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అనేది ఆయిల్ సపరేట్ అయినప్పుడు వరకు ఉంచుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. జార్లో కొన్ని క్యాష్నట్ తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా, ఆ టమాటా కూడా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర, బగారా ఆకు అండ్ దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో ఇలా ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసి మిక్స్ చేసుకోవాలి అంతా. ఎందుకంటే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చికి పట్టేంత వరకు అయితే కొంచెం కొంచెం వేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చికెన్ అయితే అందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ అనేది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. చికెన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ చేసుకున్న టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ని అయితే అందులోకి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యి అవుతూ ఉంటుంది. ఆ టైంలో ఈ టమాటో పేస్ట్ అనేది అందులోకి మంచిగా పట్టినట్టు అన్నమాట. ఫస్ట్ ఇలా అంతా కలుపుకొని ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ కాగానే అందులోకి కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ కారం అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయినప్పుడు అందులోకి మనకి స గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పట్టిన క్యాష్నట్ పౌడర్ కూడా అందులోకి వేసుకోవాలి. క్యాష్నట్ పౌడర్ అనేది చిక్కదనం అనేది మంచిగా వస్తుంది, దానికోసం అయితే యూజ్ చేస్తాము. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇలా బాయిల్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది. మంచిగా మనకి మనకి నచ్చిన కన్సిస్టెన్సీలో అయితే ఉంచుకోవాలి. అందులోకి లాస్ట్ కొంచెం మసాలా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, గ్రేవీ అయితే ఇలా మంచిగా చిక్కగా అండ్ టేస్టీగా సింపుల్గా అయితే ఇలా అయితే చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతే, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎవరికైనా ఈ చికెన్ కర్రీ నచ్చినట్టయితే like, share and subscribe. Bye guys.